Hi guys, welcome to our channel. Today topic Pooja Hegde heroine ఉంది కదా. సో అల వెంకటాపురం మూవీలో అల్లు అర్జున్ తోటి మూవీ తీసింది కదా. సో చాలా నాకు చాలా ఇష్టం. సో చాలా యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. కోలీవుడ్ నుంచి క్రేజీ ఆఫర్ ఆఫర్ టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా దూసుకెళ్తున్న పూజా హెగ్డే గత కొంతకాలంగా రేసులో కొంత వెనుకబడింది. వరుస పరిచయాలు పలకరించడంతో అవకాశాలు కూడా తగ్గాయి. అయితే తాజాగా కోలీవుడ్ నుంచి ఆమెకు క్రేజీ ఆఫర్ వచ్చింది. సూర్యకు జంటగా ఆమె ఓ చిత్రంలో నటించబోతోంది. సూర్య హీరోగా కార్తీక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్క తెరకెక్కబోతోంది. ఇందులో హీరోయిన్గా పూజా హెగ్డేను ఫైనల్ చేసినట్టు సమాచారం. అతి త్వరలో దీనిపై అనౌన్స్మెంట్ రానుంది. సూర్య కెరీర్లో ఇది నలభై నాలుగవ చిత్రం. జూన్ ఫస్ట్ వీక్ నుంచి అండమాన్ దీవుల్లో షూటింగ్ స్టార్ట్ కానుంది. ఆ తర్వాత ఊటీ, తమిళనాడులోని ఇతర ప్రదేశాల్లో నలభై రోజుల లాంగ్ షెడ్యూల్ని ప్లాన్ చేస్తున్నారు. మలయాళ నటుడు జోజు జార్జ్ ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నాడు. సూర్యకు చెందిన టూడీ ఎంటర్టైన్మెంట్, దర్శకుడు కార్తీక్ సుబ్బరాజ్కు చెందిన స్టోన్ బెంచ్ ఫిల్మ్స్ సంస్థలు నిర్మిస్తున్నాయి. సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్నాడు. విజయ్ బీస్ట్ తర్వాత తమిళంలో పూజ నటిస్తున్న సినిమా ఇదే కానుంది. స్ట్రగుల్స్లో ఉన్న పూజా హెగ్డే కెరీర్కి ఈ సినిమా ఎంతో కీలకం కానుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, పూజా హెగ్డే కొత్తగా కోలీవుడ్ నుంచి సూర్యకి జంటగా నటిస్తుందట. ఈ movie super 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 duper hit అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది సూర్యకి నలభై నాలుగవ చిత్రం. బుట్టబొమ్మ బుట్టబొమ్మ అని తెలుగులో ఎంతో ఆకట్టుకున్న ఈ హీరోయిన్ సో సూర్యకు కూడా జత కట్టింది. Thank you friends, keep watching, subscribe my YouTube channel. So మా ఛానల్ ఇంకా మా చూడండి. Thank you.